హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చాలా చాలా ఈజీ ప్రాసెస్లో ఉడకబెట్టిన అన్నంతో పాపడాలు ప్రిపేర్ చేసుకుందాము. మరి ముందుగా పాపడాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యం వేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్లు వేసేసుకొని రెండు నుంచి మూడు సార్లు బియ్యాన్ని నీట్గా కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో బియ్యం తీసేసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల నీళ్ళను వేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టేసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అన్నాన్ని ఉడికిచ్చేసుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చేసిన తర్వాత దించేసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్ పైన ఉన్న మూత తీసేసుకొని ముందుగా మనము ఒక స్పూన్ తీసేసుకొని అన్నాన్ని వేడిగా ఉన్నప్పుడే ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నాన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అన్నాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ని మనము ఒక గిన్నె తీసేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అన్నాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసుకొని మొత్తం అంతా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక కప్పు కొత్తిమీరను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి అనేది కొంచెం టైట్గా ఉంది కాబట్టి ఇందులోకి మనము సరిపడినన్ని వాటర్ వేసేసుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసేసుకుంటూ పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా రావాలి. మరీ లూజ్గా కలిపేసుకుంటే మనము పాపడాలు వేసుకునేటప్పుడు కరెక్ట్ షేప్లోకి రావు. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇడ్లీ పిండిలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పాపడాలు వేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని వాటర్లో ముంచేసి వాటర్ లేకుండా గట్టిగా పిండేసిన తర్వాత నేలపైన వేసేసుకొని ఇందాక మనం కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం తీసేసుకుంటూ పాపడాల్లాగా వేసేసుకోవాలి. మనము పాపడాలు మనకు నచ్చిన సైజులో వేసేసుకోవచ్చు. అలాగే మనం పాపడాలు వేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లావుగా వేసేసుకుంటే పాపడాలు ఆరిపోయిన తర్వాత ఇంకా పల్చగా అయిపోతాయి. మీరు కావాలనుకుంటే మీ దగ్గర పెద్ద కవర్ లాంటిది ఏమైనా ఉంటే కవర్ పైన కూడా పాపడాలు వేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన పాపడాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాపడాలను మనము రెండు రోజుల పాటు ఎండలో ఆరబెట్టేసుకోవాలి. రెండు రోజుల తర్వాత పాపడాలు ఈ విధంగా మంచిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పాపడాలను మనం తీసుకోవడానికి ఒక చిన్న ట్రిక్.
నేను చెప్పినట్టుగా మీరు పాపడాలు తీసారంటే ఒక్క పాపడం కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పాపడాలు వేసుకున్న కాటన్ క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసి పైనుంచి వాటర్ జల్లేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ క్లాత్ని తీసేసుకొని ఇప్పుడు మనము పాపడాలను కనుక క్లాత్లో నుంచి తీసేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన పాపడాలను కూడా మొత్తం అన్నీ తీసేసుకోవాలి. మీ దగ్గర కవర్ లాంటి ఏం లేకపోతే ఈ విధంగా కాటన్ క్లాత్ పైన నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు కనుక పాపడాలు వేశారనుకోండి, ఒక్క పాపడం కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చు. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుందండి ఎంత విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసినాయో. ఇదే విధంగా మిగిలిన పాపడాలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకైనా లేకపోతే కాటన్ క్లాత్లోకైనా పెట్టేసుకొని మళ్ళీ ఒకరోజు ఎండలో పూర్తిగా ఆరబెట్టేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసేసుకోవడమే. నేను పాపడాలు వేయించేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాపడాలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చూసారు కదండి పాపడాలు ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతున్నాయో. ఇదే విధంగా మిగిలిన పాపడాలు ఫ్రై చేసేసుకొని గిన్నెలోకి తీసేసుకోవడమే. ఫైనల్గా మనకి ఈజీ ప్రాసెస్లో పాపడాలు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. క్రిస్పీగా సూపర్ టేస్టీగా చాలా బాగా వచ్చేసినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాపడాలు సాంబార్ అన్నం, పప్పు అన్నంలోకి సైడ్ డిష్గా తింటే సూపర్గా చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు అయితే డైరెక్ట్గా ఇలానే తినేస్తారు. మరి పాపడాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.